హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చామదుంపల పులుసు పెడుతున్నాను. పచ్చిరొయ్యలు వేసి పులుసులో కొన్ని ఇదిగోండి, దానికి కావాల్సినవి ఇంకోండి. ముఖ్యంగా ఇదిగోండి కొన్ని పచ్చిరొయ్యలు వేస్తాను, ఇవన్నీ వేయను కానీ కొన్ని వేస్తాను పచ్చిరొయ్యలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకోటి టమాటాని, ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, ఇంకోటి చామదుంపలు, కొంచెం చింతపండు తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. మనం స్టవ్ వెలిగించుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం అండి. ఈ ఆయిల్ పోసుకుందాం అండి. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిర్చిని ఉల్లిపాయ పేస్ట్ వేసేద్దామండి. ఇదిగోండి పచ్చిమిర్చి వేసేస్తున్నాను. వేస్తాం కదండి. ఇందులో మనం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి ఒక స్పూను, ఒక స్పూన్నర వేసాను. ఇందులోనే మనం ఇప్పుడు కొన్ని పచ్చిరొయ్యలు వేసుకుందాం. ఇవి కొన్ని కొన్ని వేస్తాను పులుసులో. బాగా ఇవి వేగుతుంది. ట్యాబ్లెట్లు వేస్తాను ఉండమ్మ, వస్తున్నా. ఇందులో మనం ఒక స్పూను ఇదిగోండి అల్లం వెల్లుల్లి వెల్లుల్లి జీలకర్ర ధనియాలు పేస్ట్ అన్నమాట సరిపోతుంది. దీన్ని కొంచెంసేపు మూత పెట్టేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ అంతా పోయేదాకా మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇందులో మనం కారం కూడా వేసుకుందాం. రెండు స్పూన్లు వేద్దామండి కారం. తర్వాత మళ్ళీ చూసుకుందాం. టమాటాతో కూడా పులుసు కాకుండా ఇగురు కూడా చేసుకోవచ్చండి. చామదుంపలు ఇగురు కొంచెం పులుపు వేసుకుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి శుభ్రంగా ఉడుకుతుంది కదండి. దీంట్లో మనం ఇప్పుడు చామదుంపలు పులుసు పెట్టుకున్నాం కదండి, వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం అన్నమాట. కొంచెం వాటర్ వేస్తున్నాను మొత్తం. ఇప్పుడు మా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి శుభ్రంగా దుంపకు బాగా పడుతుంది. దీన్ని కొంతసేపు ఇలాగా మగ్గనిద్దాం మూత పెట్టుకొని. అప్పుడు చింతపండు పులుసు వేస్తాను కొంచెం. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ చూడండి, ఇలా మొత్తం ఆయిల్ వచ్చింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటే చింతపండు పులుసు వేస్తాను. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుంటున్నాం అండి. కొంచెం పులుసు వేసుకుందాం. పులుసు వేసేసుకుంటే మనం ఇప్పుడు దీనికి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. తర్వాత మరిగిన తర్వాత కొత్తిమీర అది వేసుకుని ఉప్పు అది చూద్దాం. ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. ఒకసారి మనం చూద్దాం. ఇదిగోండి మరుగుతుంది, ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా. ఎప్పుడైతే ఆయిల్ పైకి వస్తుందో పులుసు మరిగిపోయినట్టు అన్నాడు. ఉప్పు చూస్తాం, ఉప్పు తక్కువ వచ్చింది, కారం సరిపోయింది కానీ ఉప్పు వేద్దాం, కొంచెం సాల్ట్ వేద్దాం. పులుపు అన్నీ సరిపోయి కొంచెం కొత్తిమీర వేసుకుందాం అండి. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఉంటే ఎక్కువ వేసేస్తానండి, లేకపోతే ఊరుకుంటాను. కానీ ఇప్పుడు మనం ఇంకా ఉప్పు తక్కువగానే కనిపిస్తుంది నాకు, ఉప్పు ఇంకా తక్కువగా అనిపిస్తుంది, కొంచెం వేస్తాను, కొంచెం సాల్ట్. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని ఇదిగోండి ఆయిల్ వచ్చింది, ఇంకా కూర అయిపోయినట్టే. చామదుంపలు పచ్చిరొయ్యల పులుసు ఎత్తుకోండి. చామదుంపలు పచ్చిరొయ్యల పులుసు సరే సరిపోయింది. శుభ్రంగా ఉప్పు కారం అన్నీ కూడా మనకు సరిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. ఆయిల్ అంతా వచ్చింది కదా, స్టవ్ కట్టేసుకుందాం.
ఇదిగోండి చామదుంపలో పచ్చి రొయ్యలు పులుసు రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందాం. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతున్నారు కదండి. ఈరోజు కర్రీ చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ కాళ్ళకని. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.